Video చూస్తున్న అందరికీ నమస్తే. అందరు బాగుర్రా? నేనైతే బాగున్నా. విషయం ఏమంటే ఈ రోజు ఈరోజు అయితే పనికి పోతున్నా. నేను కరెక్ట్ పని పని చేసుకొని పది పదమూడు రోజులు పన్నెండు రోజులు అవుతున్నది ఈ రోజుతో. Vlog continue. కాకా చాలా పొద్దుగాల ఏమైనా రోడ్కి దాకా చెత్త గుల్ల ఉండకైతే ఇంత ఆయింట్మెంట్ బ్యాండేజ్ చేసుకున్నాం అనుకో, ఏం దెబ్బలు తగిలాయి, అందుకోసమని ఇట్లా చేస్తా. ఉంచొచ్చు కానీ దెబ్బలు తగిలినాయి అనుకో ఇంకా పానం వెళ్ళిపోతుంది. కాలు ఇప్పటికీ నొప్పి పెట్టి పది పన్నెండు రోజులు పదమూడు రోజులు సెలవు తీసుకున్నా. చూడండి ఎట్టుందో కాలు ఇప్పుడు ఇట్లా అయిపోయింది. కట్టేసినాం, బాగుంది కాలు. తినాలి, తినే టైం అయింది. మునిక్కల పప్పుచారు చట్నీ. టైము తొమ్మిది అవుతున్నది. పేంత బర్రు అవుతున్నది. ఇట్లా పది రోజులు పన్నెండు రోజులు సెలవు తీసుకొని పేంత సహకరిస్తలేదు. పొద్దుగా లేవనే మేకలు కానీ ఎట్లా ఎట్లా చేస్తారు చూడు. ఇట్లా పెట్టేసారు. అక్కడ అవుతుండే మొత్తం తీసేసారు. బండి ఏమో ఇక్కడ దొబ్బారు. నిన్న బాగా నీళ్ళు ఎక్కువ ఉండరా తీసేసారు. ఎక్కడ పోయా నీ దోస్తులు ఎవరు లేరా? అవా ఎక్కడ పోర్రు? రాత్రి మొత్తం అవ్వ ఏం చెప్తున్నారు తెలుసా? నేను చందబుక్క గారికి ఇస్తా, మొత్తం వసూలు చేసి ఇస్తా, మీరే చూసుకుంటాను బట్టి ఎంక ఎంకటి కానీ లేనిది అనే కాదు. ఆడ మధ్యలో చేస్తారు వెళ్ళిపోతారు. ఇప్పుడు రెండు మూడు సార్లు రాదు. తిన్నా లేదురా, పోదాం పనికోవాలి అందుకోసం. చూసిర్రా గాయస్, ఇప్పుడైతే వర్షం పడ్డది అందుకోసమని ఎవ్వరు లేరు. లేకపోతే ఈ టైంలో ఎనిమిది తొమ్మిది అవుతుంది కదా, తొమ్మిది తొమ్మిది పది నిమిషాలు అవుతుంది ఇప్పుడు. ఈ టైంకు గోజాలు మేకలు కొట్టుకొని వస్తారు ఈ టైంలో. ఆ ఘోరం పెద్దగా ఉంది, నీకు చూపిస్తా నెక్స్ట్ టైం. రేపు పోతున్నా చూపిస్తా, రేపు సాయంత్రం కల్లా పోయేటప్పుడు చూపిస్తా. పని మీద ఉంటే టైం తెలియదు చూడు. తిన్నా లే? పౌచ్ చేంజ్ చేసినావు. నీళ్ళు పొంగిపోతున్నావు స్వామి నీళ్ళు.
మూడు కిటికీలు, నాలుగు. టైం అయితే ఒకటి అవుతున్నది. తినే టైం అయింది, తినాలి. అర్ధ గంట గంట దాకా కిటికీలకు సలాకులు కొట్టేసాం, మన పని అయిపోయింది. తిన్నరారా?
ఆ తిన్నామన్నా నమస్తే.
కంటి కూర్పు తక్కువ లేదా?
కాలేదన్నా ఇంకా దమ్ దమ్ అవుతుంది దాంతో ఒకటి.
నేను ఏజ్ కూర్పులు అయినాయి.
చిన్న పోరగాడు, చిన్న పోరగాడు.
వస్తే వస్తే గీక్కోవాలి ఎప్పుడేమో. ఇదేమో గర్జి అంటారు. నిజానికి చెప్పాలంటే పన్నెండు రోజులు అయ్యా సెలవు తీసుకొని పెయ్యి అంత అలసిపోతున్నది, ఓపుతలేదు పెయ్యి, బాడీ సహకరిస్తలేదు. అలవాటు తిరిగి ఊరికే కూర్చున్నాడు తిరుగుడు, రోడ్ల పోండి తిరిగినాం కదా, అట్లా అవుతుంది ఒక్కోసారి. పదిహేను నిమిషాలు కూర్చొని వెళ్ళిపోవాలి, స్టేటస్ చూసుకొని అవి చూసుకొని. చాలా పెట్టినావు భజన పాట పొద్దుగాల.
చెంపలు దొడ్డున్నాయా?
ఇప్పుడు అది చూసా నేను, అదేమో తబ్ తబలా వాయించుకుంటా మ్యూజికే బిషి భీమేషా
చెంపలు దొడ్డున్నాయా? ఊడుగట్లుంది, సన్న ఊడుగట్లుంది.
యావొకటి పాటు. అల్లుంది ఎప్పుడు చేస్తావా పెళ్ళి?
ఇయ్యాలేనా టైం కావాలి. ఇప్పుడు మనమల వేస్తే అనుకున్నాడా వచ్చింది.
కరెక్టే. సంవత్సరం ఎండాకాలం నుంచి స్టార్ట్ అనేది చూసుడు అప్పుడు ఇప్పుడు
చెప్పండి. చిన్న పిల్లలు పిల్లలు చిన్న.
కట్ కట్టు. టైం అయితే మూడు అవుతున్నది. చాయ్ పార్సల్ తీసుకుపోవాలి. చౌ చౌకోటుకు డిజైన్ కొట్టడానికి తెచ్చినాము. ఇక్కడ డిజైన్ అయిపోయినాయి డోర్లు, ఇవి ఫిట్టింగ్ చేయాలి. బ్రషింగ్ కొట్టాలి, ఇంకా బ్రష్ కొడితే బాగుంటుంది పని. పని టైం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టైం అయింది, టైం అయితే ఆరు అవుతున్నది. మనకు మస్తు పొట్టు ఎత్తేసినాం చూడండి, ఇట్లుంటుంది పొట్టు. ఇప్పటి నుంచి డైలీ పని ఉంటుంది. ఇక డైలీ డైలీ అయితే పని చేయాలి ఇక ఇప్పటి నుంచి రోజు రోజు. ఇప్పుడు చేసిన పని ఎంతనా చూపిస్తా. కిటికీ రెక్కలు చేసినాం ఈరోజు చేసిన పని. పడుతుందా?
ఇంకా స్టార్ట్ చేస్తే ఇంకా ఇంకా పని కాలేదు జనం చెప్తాను.
అది ఏమున్నది అది అట్లా
ఇదేంటి?
ఓ తుప్పు పడుతుంది చూడు అంత తిన్ను. ఇప్పుడు సన్నం వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడైతే చూడండి, నిన్న మొన్న బిజ బిజ అయింది చూడు రోడ్ అంతా.
వాన పడ్డట్టు.
అరే నా బండి స్ప్రెడ్ అవుతుండే. ఇప్పుడైతే చాయ్ తాగడానికి పోతున్నాం. లాస్ట్ ఇది మూడో చాయ్. మా పటేల్ తాగుతున్నాడు చాయ్. అందరు అనుకుంటారు యాభై రూపాయలు వంద రూపాయలు మిలిగించుకుంటాడు చౌకట్ కాడ, అట్లా అనిపిస్తుంది. చాయ్ స్పెషల్ చాయ్. ఒక దిక్కు వేస్తే ఒక దిక్కు అవుతున్నది ఇట్లా. అక్కడ పడుతున్నది స్టేట్ కలర్ రోడ్ ఎలా పడుతుంది ఇక
ఇక్కడ ఇది పట్టీల బెండ్ అనేది దీని లోపల మనకు రేపు నాగ నచ్చినాక చేసుకుందాం.
అట్లా సెట్ చేస్తా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్. ఇలాగే మరో వీడియోతో కలుద్దాం. Bye friends.